అందరికీ నమస్కారం అండి. Happy morning to all. అందరూ బాగున్నారనుకుంటున్నా. ఈరోజు కూడా ఒక మూవీతో మీ ముందుకు వచ్చాను. ఏంటో ఒకసారి చూద్దాం. ఈ దుర్యోధన దుస్శాసన దుర్వినీతి లోకంలో రక్తాశ్రులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం ఆరవ వేదం. మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం. పుడుతూనే పాలకేర్చి పుట్టి జంపాలకేర్చి పెరిగి పెద్ద కాగానే ముద్దు మురి పాలకేర్చి తనవంతా దోచుకున్న తనయులు మీరు. మగసిరితో బ్రతకలేక కీచకులై కుటిల కామ నీచకులై స్త్రీజాతిని అవమానిస్తే మీ అమ్మల సైన్యంతో మీ అక్కల రక్తంతో రంగరించి రాస్తున్న ఈనాడే మహాభారతం ఆరవ వేదం. మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం. కన్న మహాపాపానకి ఆడది తల్లిగా మారి మీ కండలు పెంచినది ఈ గుండెలతో కాదా? ఎర్రని తన రక్తాన్ని తెల్లని నెత్తురు చేసి పెంచుకున్న తల్లి ఒక ఆడదని మరిచారా? కనబడలేదా అక్కడ పాపలుగా మీ చరిత్ర ఏనాడో? మీరుంచిన లేత పెదవి ముద్ర ప్రతి భారత శతమనం చంద్రమతి మాంగళ్యం. మర్మస్థానం కాదది మీ జన్మస్థానం, మానవతకి మోక్షమిచ్చు పుణ్యక్షేత్రం. శిశువులుగా మీరు పుట్టి పశువులుగా మారితే, మానవ రూపంలోనే దానవులై పెరిగితే, సభ్యతకి సంస్కృతికి సమాధులే కడితే, కన్నులుండి చూడలేని ధృతరాష్ట్రుల పాలనలో, భర్తలుండి విధవ అయిన ద్రౌపది ఆక్రందనలో, నవశక్తులు యువశక్తులు నిర్వీర్యం అవుతుంటే ఏమైపోతుంది సభ్య సమాజం? ఏమైపోతుంది మానవ ధర్మం? ఏమైపోతుంది ఈ భారతదేశం? మన భారతదేశం, మన భారతదేశం. సో ఈ సాంగ్ వినగానే మీకు ఇప్పటికీ అర్థమై ఉంటుంది ఏ మూవీ అనేసి. ఆవిడ ఒక లెక్చరర్ గారు, ఆవిడ యొక్క ఆవేదననంతా కూడా కాలేజ్లో క్లాస్ రూమ్లో వెలబుచ్చారు. ఆనాటి సమాజ పరిస్థితులకు ఇది అద్దం పట్టినట్టుగా ఉంటుంది. సో ఇది ప్రతిఘటన అనే మూవీ. ఇందులో ఝాన్సీ లెక్చరర్గా విజయశాంతి గారు నటించారు. ఆవిడ భర్తగా చంద్రమోహన్ గారు నటించారు సత్యం పాత్రలో. ఆయన ఒక లాయర్గా చేశారు. తర్వాత రౌడీ పాత్రలో, కాళీ పాత్ర లోపల చరణ్ రాజు గారు, కన్నడ యాక్టర్ గారు నటించారు. రాజకీయ నాయకుడిగా కోట శ్రీనివాసరావు గారు నటించారు. ఇది ఒక మూవీ. తర్వాత ఇన్స్పెక్టర్గా రాజశేఖర్ గారు నటించారు. ఇతను ఈ మన హీరోయిన్కి క్లాస్మేట్స్ అన్నట్టు. సో ఇదొక ఆనాటి సామాజిక పరిస్థితులను బేస్ చేసుకొని తీసినటువంటి కథా చిత్రం. దీనికి ఈ పాటకి పాడిన జానకి గారికి అవార్డు వచ్చింది, నటించిన విజయశాంతి గారికి వచ్చింది. తర్వాత ఉత్తమ చిత్రంగా ఎన్నో అవార్డులను, ప్రశంసలను కూడా అందుకున్నది. దీన్ని రామానాయుడు గారు నిర్మించారు. ఎవరు కూడా ముందుకు రాకపోతే తను ముందుకు వచ్చి దీన్ని నిర్మించారు. టి కృష్ణ గారు దీన్ని డైరెక్షన్ చేశారు. సో ఆయన నిర్మించిన ప్రతి చిత్రము కూడా ఒక మణిపూసనే. ఎంతకాలం ఉన్నామన్నది కాదు, సమాజం పైన తన యొక్క ముద్ర ఎలా వేశారనేది ముఖ్యము. తను చనిపోయినా కూడా తన యొక్క భావజాలాలు ఏంటి అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇకపోతే ఈ మూవీ స్టోరీలోకి వెళ్ళిపోతే, లెక్చరర్గా విజయశాంతి గారు ఉంటారన్నట్టు. ఆవిడకు మ్యారేజ్ అయిపోయి వేరే ఊరుకు ట్రాన్స్ఫర్ అవుతుంది. అదే అత్తగారింటి చంద్రమోహన్ గారి ఊరికి. అక్కడ ఆవిడ జాయిన్ అవుతుంది. ఆవిడ కాపురానికి వచ్చిన రోజే అక్కడ బస్సులో, బస్ స్టాండ్లో జరిగిన సంఘటనలో ఆవిడ ప్రతిస్పందిస్తుంది అన్నట్టు, రియాక్ట్ అవుతూ ఉంటుంది. అక్కడ జరిగేటటువంటి సంఘటనలకు ప్రజలు అవస్థలు పడుతూ ఉంటే పక్కనే ఉన్న పోలీసులు వాళ్ళను డ్యూటీ చేయకుండా వాళ్ళ మాటలు మాట్లాడుకుంటుంటే అది కాదు కదా అనేసి రియాక్ట్ అవుతూ ఉంటారు. అంటే ప్రతి దానికి ఆవిడ ఇది కరెక్ట్ కాదా అని చెప్పే స్వభావం ఆవిడదన్నట్టు, చూస్తూ ఊరుకోదు. దీనికి అపోజిట్ క్యారెక్టర్లో హస్బెండ్ చంద్రమోహన్ గారు. ఆయన లాయరే అయినప్పటికీ కూడా చాలా కూల్గా ఉంటారు. డబ్బు సంపాదించడము అంతవరకే, అబద్ధాల సాక్ష్యాలు చెప్పించడము, కేసు గెలిచామా ఓడామా అదంతే తప్పితే అసలు సమాజంలో ఎలా ఉంది ఏంటి అనేది అతనికి పట్టదు. ఈ రెండు వ్యక్తిత్వాలు అపోజిట్ వ్యక్తిత్వాలు ఉన్నటువంటి క్యారెక్టర్లు ఇవి. వీళ్ళు భార్యాభర్తలై కాపురాలకు వచ్చేస్తారన్నట్టు. సో ఇక్కడ ఈవిడ కాపురంకి వచ్చిన తర్వాత వాళ్ళ అత్తయ్య, మామయ్య, ఇది ఒక ఫ్యామిలీగా అన్నీ ఉంటుంది కదా. సో కాలేజీకి వెళ్ళిన తర్వాత ఈవిడ వాయిస్ను అన్నిట్లలో చెప్పడం మొదలు పెడుతుంది అన్నట్టు స్టూడెంట్స్కి. అప్పటి వరకు ఆ కాలేజీ లోపల, ఆ ఊరు లోపల రౌడీగా చెలామణి అవుతూ ఉంటారు కాళీ గారు, చరణ్ రాజు గారు. సో వాళ్ళకు భయపడుతూ ఉంటారు జనాలు. ఏ అన్యాయం జరిగినా కూడా వాళ్ళు చెప్పరు అన్నట్టు. అదెందుకు మాకెందుకులే అనేసి వాళ్ళు ఊరుకుంటారు. తను చందాలు అడగడం కానీ, లంచాలు ఇవ్వడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఊర్లలో. పోలీసుల వ్యవస్థను కూడా తిను నడుపుతూ ఉంటాడు. తిను కనుసైగల్లోనే రాజకీయ నాయకులు కూడా పనిచేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రజలను భయపట్టియడము, రిగ్గింగ్ చేయడము, వాళ్ళ గెలుపు కూడా ఇతనే కారణము. పార్టీకి ఫండ్స్ రూపంలో తిను కొంత కమిషన్ కూడా ఇస్తూ ఉంటాడు. ఇలా అతని కనుసైగల్లోనే ఇటు ప్రజలు, పోలీసు వ్యవస్థ మరియు రాజకీయాలు అలా ఆ ఊరు లోపల నడుస్తూ ఉంటాయన్నట్టు. ఈవిడకు వేరే ఊరు నుండి వచ్చింది కదా, ఇదంతా కొత్తగా కనపడుతూ ఉంటుంది. ఏంటి ఇలా ఉన్నారు, ఏంటి ప్రజలు ఎవరు మాట్లాడట్లేదు, జరిగిన అన్యాయం మాకు ఇది జరిగిందని కూడా ఎవరు అడగట్లేదు ఏంటి అని ఈవిడ వాయిస్ చెప్పడం మొదలు పెడుతూ ఉంటుంది అన్నట్టు. ఈవిడ ఒక లెక్చరరు, బాధ్యతగా చెప్పాలి కదా. సమాజంలోకి వెళ్ళేటటువంటి వ్యక్తులు, విద్యార్థులు రేపు వాళ్ళే మళ్ళీ ఇదే సమాజంలో నివసించాలి. అందుకని తను తన బోధనల ద్వారా విద్యార్థులను మోటివేట్ చేయడం మొదలు పెడుతుంది. స్టార్టింగు ఈవిడని చూసి అందరూ ఆకతాయిలందరూ కూడా కామెంట్ చేస్తూ ఉంటారన్నట్టు. ఒక గ్యాంగ్ ఉంటుంది కదా ఎక్కడైనా, స్కూల్ డేస్లోనైనా కాలేజ్లో అయినా ఎక్కడైనా కో ఎడ్యుకేషన్ అంటే అలాగే ఉంటుంది. సో ఈవిడను కూడా అంత కామెంట్ చేస్తూ ఉంటారు. ఈవిడ వాళ్ళకు ధీటుగా సమాధానం చెప్తూ ఉంటుంది. అమ్మాయిల టాయిలెట్స్లోకి అబ్బాయిలు వెళ్ళడం, రేప్ చేయడం ఇలా జరుగుతూ ఉంటా అంటే ఈవిడ ఎంబడే ప్రతిస్పందించి అబ్బాయిని కొడుతుంది. చెంపదెబ్బ అలా కొట్టేస్తే ఆ స్టూడెంట్స్ అందరూ పోయేసి ఆవిడను సారీ చెప్పాలి అని ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి వెళ్ళి స్ట్రైక్ లాగా చేస్తూ ఉంటే, అసలు నేనెందుకు సారీ చెప్పాలి, నేనేం తప్పు చేశాను, ఒక ఆడపిల్ల మానాన్ని కాపాడుతూ ఉంటే అతన్ని తప్పు అని కొట్టాను, నాదెందుకు తప్పు అని అంటే, లేదు మీరు వాళ్ళతో పెట్టుకోకండి, వాళ్ళ వెనకాల పెద్ద గ్యాంగు ఉంది అది ఇది అని ప్రిన్సిపాల్ కూడా కాంప్రమైజ్ చేయడానికి చూస్తూ ఉంటాడన్నట్టు. సో ఫైనల్గా ఆవిడ ఆ అమ్మాయిని తీసుకొచ్చి చెప్పమ్మా నీకు జరుగుతూ ఉంటే నేను వచ్చి అడ్డుకున్నాను కదా అంటే ఆ అమ్మాయి లేదు అని ఇలా చెప్పేస్తుంది. ఎందుకంటే తర్వాత తను రోజు బ్రతకాలి, సమాజంలోకి వెళ్ళాలి, చెయ్యాలనేసి ఆ అమ్మాయి ఏం జరగలేదని చెప్తుంది. సో ఇంకా ఆవిడ అక్కడి పరిస్థితి తనకు అర్థమైపోతుంది, ఎందుకు ఇంత భయంగా ఉన్నారు అనేసి. సో నన్ను క్షమించండి, ఒక ఆడపిల్ల తనకు జరిగిన అన్యాయాన్ని కూడా అన్యాయం అని చెప్పలేని స్థితిలో ఉన్నటువంటి కాలేజీలో నేను ఒక ప్రొఫెసర్ను, రాబోయే తరానికి నేను పునాదులేసే నా వ్యక్తిత్వానికి సారీ, మీకు ఇంకొకసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకుంటాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది. సో ఇది ఈ సంఘటనలో ఈవిడ రియాక్ట్ అవుతూ ఉంటుంది. ఏంటి నేను చదివిన చదువుకు రియల్ టైంలో ఉన్నది డిఫరెంట్గా ఉన్నది, ఇది కాదు కదా అనేసి ఆవిడ అనుకుంటుంది. ఇలా జరిగిపోతూ ఉంటాయి. ఇట్లా ప్రకాష్ అంటే రాజశేఖర్ గారు, అతను ఇన్స్పెక్టర్ ఆ ఊర్లో, వీళ్ళు పరిచయం ఏర్పడుతుంది బస్ స్టాండ్లో చూసినప్పుడు. సో తను కూడా ఇక్కడే చేస్తున్నట్టుగా ఇలా అవుతుంది. అతని ద్వారా ఆ ఊరు గురించి మొత్తం తెలిసిపోతుంది అన్నట్టు. ఆ ఊరిలో కాళీ గారి యొక్క పలుకుబడి ఎంత ఉంటుంది, ఎందువలన అతనికి అంత పేరు వచ్చింది ఏంటి అని అంత హిస్టరీ అంతా తెలిసిపోతుంది. అతను ఒక రౌడీ షీటర్ అని, అతని పైన కేసు సుత్తివేలు గారు పెడతారు. కేసు పెట్టి అతన్ని విడిపియమని ఎంత ప్రెషర్ వచ్చినా విడిపియడు. విడిపియకపోతే తర్వాత బెయిల్ మీద వచ్చేసేసి అతడి భార్యనే మానభంగం చేపిస్తాడు అందరి ముందు. ఆవిడ ఆ పెనుగులాటలో ఒకటి శూలం లాంటిది తగిలిపోయి అతని ముందే చనిపోతుంది. సో ఆ షాక్ చూసి అతను పిచ్చివాడైపోతాడు. సో ఈ సంఘటనలు ఇవన్నీ చూసి వీళ్ళెవరు ఏమి చెయ్యలేరు అనేసి ఇంకా చేతులెత్తేసి ఊరుకుంటారన్నట్టు. ఆ సందర్భం లోపల ఒకసారి ఈ రౌడీ షీటరు రాజకీయాల్లోకి రావడం కోసం అనేసి తను ప్రయత్నం చేస్తూ ఉంటారు. అతను కూడా రాజకీయాలు కూడా ఆహ్వానం పలుకుతూ ఉంటాడు. సో అలా తను యువజన నాయకుడైపోతాడు. ఇక అతడికి పార్టీకి అండదండలు ఉన్నాయి కదా, ఇంకా తనని ఆపు చేసేవాడు ఎవరు లేరన్నట్టు. అతన్ని ఏదో సందర్భంలో ఒక కేసు మీద వచ్చినప్పుడు ఈయన రాజశేఖర్ గారు తను నిజాయితీగా చేస్తూ ఉంటాడు కదా, ఈవిడ మాటలు ఇంకా ఇన్స్పిరేషన్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే కాలేజ్ డేస్లలో నువ్వు అలా ఉండి ఇప్పుడు రియల్ లైఫ్లో నువ్వు చేయకపోతే ఎలా అనేసి ఈవిడ అడుగుతూ ఉంటుంది అన్నట్టు. సో వెయిట్ చేద్దాము అని అలా చూస్తే అతను దొరుకుతాడు. ఒక సందర్భం లోపల తను హత్య చేసి సంథింగ్ జరిగి దొరికితే అరెస్ట్ చేయబోతే ఖాళీ నడి రోడ్డు మీద ఇతన్ని చంపేస్తాడు అన్నట్టు ఎస్ఐని. అది ఈవిడ చూస్తుంది, విజయశాంతి గారు చూసేసి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తుంది. కంప్లైంట్ రాసిస్తాను అని అంటే అసలు ఎస్ఐ వాళ్ళు ఎవరు వేరే వాళ్ళు తీసుకోని అంటారు. నువ్వు చూసావా అంటే నేను చూసాను, నేను లెక్చరర్ను అంటే అది ఖాళీతో పెట్టుకోవద్దమ్మా అది ఇది అన్నా కూడా తను రాసిచ్చి వెళ్ళిపోతుంది అన్నట్టు.
సో ఇది అతనికి అప్పటి వరకు తన మీద కంప్లైంట్ కానీ ఏవి ఇయ్యని వాళ్ళు ఇలా ఇచ్చారని సెంబడే పోలీసులు అతనికి ఫోన్ చేస్తారు. అది ఎవరిచ్చారు ఏంటంటే ఇలా జరిగిందంటే ఆయన భర్త వెళ్ళేసి ఖాళీ మా ఆవిడకు పిచ్చి లేచింది, ఆవిడ మెంటల్ది అని ఇలా చెప్పేసి నేను తీసుకుంటానండి, విత్డ్రా చేసుకుంటాను, మా భార్యను మమ్మల్ని మా కుటుంబాన్ని ఏమనకండి అనేసి ఖాళీ దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడతాడు. ఇంటికి వచ్చేసి ఈవిడను కోప్పడతాడు. నువ్వు అలా ఎందుకు చేసావు, అతని గురించి నీకు తెలీదు, ఏదో ఉన్నామా పోయామా అన్నట్టు మనం బ్రతకాలి, కానీ నువ్వు చేసింది తప్పు అంటే ఏంటండి మీరు అలా అంటారు, ఒక లాయర్ అయి ఉండి కూడా నేను చేసిన దానికి సపోర్ట్ చేసి ఇంకా నా కేసును మీరు ఇట్లా గెలిపించడానికి వాదించడానికి ముందుకు రావాలి, అంతేగాని ఇలా చేశారు ఏంటి అనేసి ఈవిడ గట్టిగా మాట్లాడుతుంది. నీకు పిచ్చి పట్టింది, నువ్వు ఇలా చెయ్యకు, అలాంటి దానివైతే ఇంట్లో నుండి వెళ్ళిపో అని అంటాడు. అని గొడవలు పడుతూ ఉంటారు. నేను వెళ్ళి ఆ ఖాళీ దగ్గరికి వెళ్ళేసి క్షమించమని చెప్పేసి ఆ కేసును అది తీసుకుంటాను, నువ్వు పెట్టిన పిటిషన్ తీసుకుంటానని వెళ్ళిపోతాడు. వెళ్ళేలోపే ఈలోపు ఖాళీ వచ్చేస్తాడు. వచ్చేసి నా మీదనే కేసు పెట్టేంత నువ్వు ఉన్నావా అనేసి ఆవిడను చాలా మాటలు అనేసి బయటికి లాక్కెళ్తాడు అన్నట్టు. ఇతను భర్త కదా, పక్కనే ఉన్నా కూడా ఏమీ అనడు, ఎదుర్కోవడానికి కూడా మాటలు కూడా అనడు, అడ్డు పడడు. ఆవిడ తూ అని అతని ఫేస్ పైన ఉంచుతుంది. నువ్వు ఒక మగాడివా అని కాలి మీద ఉంచుతుంది. ఒక ఆడదాన్ని నన్ను బజార్లకు లాగుతున్నావు, నువ్వు ఒక మగాడివా, నువ్వు మగాడివైతే నువ్వు కేసు పెట్టించు ఉన్నాక దాన్ని వాదించుకొని అది గెలువు నీ తెలివైతే అని ఇలాంటి వాడికి ఇంకా కోపం వచ్చేసి ఆవిడను నడి రోడ్డు మీద బట్టలను ఇప్పేస్తాడు అన్నట్టు. అంటే ఆడవారి వీక్నెస్, ఆడవారి యొక్క పరువు వాళ్ళ శరీరమే అనేసి ఆవిడను అలా చేసేస్తే అందరు ఎవరు బయటికి వచ్చినా కూడా ఎవరు ముందుకు రారు, అది తప్పు అని కూడా మాట్లాడాడు. పక్క రూమ్లోనే జడ్జి ఉంటారు, భర్త లాయరు, సో ఎవరు రారు, వాడు వెళ్ళిపోతాడు. తర్వాత ఆ పిచ్చి అతను పోలీసు కానిస్టేబుల్, తర్వాత నాగమ్మ ఒకట అనేటామె, ఆవిడ కూడా వీడి వల్ల అన్యాయం జరుగుతుంది, ఆవిడ భర్తను చంపేస్తుంది. సో ఇలా వాళ్ళిద్దరు వచ్చేసి ఒక చీర లాంటిది అది కప్పేసి అందరిని అంటారు, భర్తను కూడా అంటారు, అసలు ఏంటి నువ్వేం చేసావు, నీ భార్యకు జరిగిన అన్యాయం కూడా ఎదిరించకపోయావు, కనీసం ఒక బట్ట తీసుకొచ్చన్న కప్పలేకపోయావు, నువ్వే మగాడివి అంటాడు అని ఇలా అందరినీ పట్టుకొని మాటలన్నీ ఆవిడని రామ్మ అనేసి తీసుకెళ్ళిపోతుంది, వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళిపోతుంది. సో ఇక్కడ ఈవిడ లైఫ్కు టర్నింగ్ పాయింట్ జరుగుతుంది అన్నట్టు. ఏంటంటే అప్పటి వరకు ఒక జీవితం ఇది అని అనుకున్నది, కానీ ఇక్కడ టోటల్గా మారిపోయింది కదా. సో ఇంకా ఆవిడ భర్త దగ్గరికి వెళ్ళదలుచుకోలేదు. తను ఆవిడ దగ్గరనే ఉంటూ కాలేజీకి నెక్స్ట్ డే వెళ్తుంది, ఏమి తెలియనట్టుగా తన డ్యూటీకి తను వెళ్ళాలని. సో వెళ్ళేసరికి స్టూడెంట్స్ అల్లరి మూకలందరూ కలిసి కూడా ఆవిడను అర్ధ శరీరంతో అలా ఆ ఫోటోలు అవన్నీ నగ్నంగా అవి వేస్తారు బోర్డు పైన. వేస్తే ఆ ఆవేశంలోనే ఈ పాట వచ్చింది, ఈ దుర్యోధన దుస్సాహస దుర్వినీతి లోకంలో అనేసి. సో ఆవిడకు అంత ఆవేశం వచ్చింది. ఆనాడు ద్రౌపదికి జరిగిన అన్యాయం కంటే నాదేం గొప్ప, అది పెద్దదేం కాదు, అది మర్మస్థానం కాదు, జన్మస్థానం. జన్మస్థానం నీ తల్లి నడుగుపోయి నువ్వు అక్కడ నుండి పుట్టిన ప్లేస్ అది, నీ జన్మ రహస్యం అది. నువ్వు ముక్తిని పొందటానికి భగవంతుడు నీకు ఈ మానవ శరీరం రావడానికి కారణమైనటువంటిదని ఇలా ఆవేశంతో పాట పాడుతూ ఉంటుంది. సో తను ఇంటికి వచ్చేసి ఇంకా చాలా ఏడ్చేస్తుంది. ఏంటి, నేను స్టూడెంట్స్ కోసము వారి కోసం నిలబడితే వారు మారాలని నేను చూస్తే నాకే ఇలా జరుగుతుంది అనేసి అలా బాధపడిపోయి కాలేజీకి వెళ్లకుండా రీజన్ చేస్తా అనేసి అనుకుంటుంది. తనకి ఈ లోపు ప్రెగ్నెంట్ 3 months అని తెలుస్తుంది. సో అబార్షన్ చేయించుకుంటానంటే వాళ్ళందరూ వద్దమ్మా ఉంచుకోనంటే వాళ్ళ భర్త వచ్చేస్తాడు అబార్షన్ చేయించుకుంటుందని ఇలా చెప్పగానే, నువ్వు అలా చేసుకోకు వద్దు అని అప్పుడు వస్తాడన్నట్టు. అంటే ఇన్నాళ్ళు నీ భార్య ఎక్కడున్నదో ఏంటో నీకు అవసరం లేదు, ఇప్పుడు నీ రక్తము అది పిండం రూపంలో మారబోతుందని తెలిసి నా దగ్గరికి వచ్చావు, ఇప్పటి వరకు నీకు తెలియలేదా నేను ఎక్కడున్నానో ఏంటో అనేసి ఆవేశంగా మాట్లాడి వద్దు నేను ఉంచుకోను అనేసి అబార్షన్ చేయించుకుంటుంది. ఎందుకు అలా చేస్తున్నావంటే నా కార్యసాధన లోపల నేనే ఉంటానో పోతానో తెలీదు, సో ఈ పాప బాబు పుట్టిన తర్వాత అతడి సంరక్షణ బాధ్యతను ఎవరు చూసుకుంటారో ఏంటో, నాకు అతడి భవిష్యత్తును నేను గందరగోళంగా చెయ్యదలుచుకోలేనని అబార్షన్ చేయించేసుకుంటుంది. సో ఇంటికి వచ్చేస్తుంది, ఆమె దగ్గరనే వండుకుంటూ ఇలా కాలం గడుచుకుంటూ పోతుంది. ఈరోజు ఈ లోపు ఖాళీ రాజకీయాల్లోకి పర్ఫెక్ట్గా ఎంట్రీ ఇచ్చేసి తనకు సీట్ వచ్చేస్తుంది. ఇంకా ప్రచారం చేయాలి. సో ప్రచారం చేయడం కోసం అనేసి అన్ని ఆర్భాటాలు అన్నీ చేసుకుంటాడు. ఈవిడ తన దగ్గరికి తన వైపే ప్రచారం చేయడం కోసం వస్తున్నాను అనేసి తనకి ఆ పూలమాల బొకే ఇచ్చి తన పార్టీలో మీ పార్టీ తరపున ప్రచారం చేస్తానని ఇంటికి వెళ్ళి ఇలా మాట్లాడుతుంది అన్నట్టు, చేతులు కలుపుతుంది. సో ఇది చూసినటువంటి ఆ నాగమ్మ వాళ్ళ స్టూడెంట్స్ అందరూ కూడా మీరు అలా ఎందుకు చేశారు మేడం, మీకు జరిగిన అన్యాయం ముందు ఇది అదంటే ఎవరు చెప్పినా వినదు, ముందు ఖాళీ కూడా మీ ఈవిడ ఎందుకు ఇలా వస్తుంది అనేసి నమ్మడన్నట్టు. కానీ తర్వాత ఆవిడ అతన్ని నమ్మిచ్చేస్తుంది. సో అలా ఖాళీ పార్టీకి ప్రచారం చేస్తుంది.
కొన్ని రోజుల తర్వాత వీళ్ళు నాగమ్మ స్టూడెంట్స్ మా ఇంట్లో నుండి వెళ్ళిపోమంటే ఆవిడ వెళ్ళిపోతుంది, బయట ఉంటుంది. అయినా కూడా అతని తరపునే ప్రచారం చేస్తుంది. అతడు విజయం సాధిస్తాడు, ఎలక్షన్లో గెలుస్తాడు. అది ఆ విజయోత్సవ సభ జరుగుతూ ఉంటే అప్పుడు ఆవిడ మాట్లాడుతుంది అన్నట్టు. ఫస్ట్ స్పీచ్ తనకి నేనే సన్మానం చేస్తా అనేసి ఇక మాట్లాడుతుంది. అతని పార్టీ గొడ్డలి పార్టీ గుర్తు అన్నట్టు, సింహం గొడ్డలి, సింహం గొడ్డలి ఇచ్చారు. సో దాని గురించి మాట్లాడుతూ ఆవిడ ఆ గొడ్డలినే తనకి బహూకరించడానికని తీసుకొని వస్తుంది. ఇది పరశురాముని గొడ్డలి, కన్న తల్లినే చంపిన గొడ్డలి అని ఇట్లా ఆవేశంగా ఇంట్రొడక్షన్ ఇచ్చుకుంటూ మాట్లాడుకుంటూ అతని గురించి చెప్తూ ఉంటుంది అన్నట్టు. తను చేసిన అన్యాయాలను ఏంటి, తను ఎలా గెలిచాడు ఏంటి, ఎలా రిగ్గింగ్ చేశాడా, డబ్బులు పంచాడా, సారాయి దుకాణం సారాయి పోయించాడా, ఇవి చెప్పుకుంటూ అయినా కూడా మనం గెలిపించాము, ఎందుకంటే అతనికి భయపడా లేదా అతని మంచితనం అనేసి ఇలా చెప్తూ ఉంటే ఇది పొగుడుతుందా తిడుతుందో మనకు అర్థం కావట్లేదని అనుకుంటారు. బట్ ఫైనల్గా ఆవిడ మళ్ళీ సమయస్ఫూర్తితోటి అన్ని మంచిగా మాట్లాడుతుంది. సో ఫైనల్గా పొగుడుతుంది పొగుడుతుంది అని అనుకుంటారు. సో ఇక ఆవిడకు ఆవేశం వచ్చేసి ఆ గొడ్డలితోటే అతనికి బహుకరించే టైంలో పట్టి అతన్ని నరికి చంపేస్తుంది అన్నట్టు. ఇది ఒక రాజకీయ నాయకుడుగా ఎదిగినటువంటి రౌడీ షీటర్ యొక్క కథ. వెంబడే పోలీసులు వచ్చేస్తారు. ఇప్పుడు వచ్చేసి ఆవిడని అరెస్ట్ చేస్తారు. అప్పుడు భర్త మారుతాడు అన్నట్టు, నువ్వు తీసుకున్న స్టెప్ చాలా చక్కటి స్టెప్, నేను ఇన్నాళ్ళు తీసుకోలేకపోయాను. అతను లాయరే, ఈవిడ లెక్చరరు. తిను తన వాయిస్ను వినిపించింది, ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మళ్ళీ అది కాదు ఇది అనేసి చెప్పింది. తను అలా ఎందుకు ఉండాలి, ఇలా మనం ఉన్నామా లేమా అన్నట్టు గడుపుకుంటూ పోతే సరిపోతుంది కదా అని అన్నాడు. బట్ ఈవిడ అందరికీ ప్రజల దృష్టి లోపల ఒక నాయకురాలుగా అయిపోయింది. సో రాబోయే తరానికి ఈవిడని ఆదర్శంగా తీసుకున్నారు స్టూడెంట్స్ అందరూ కూడా. వద్దు అరెస్టు చేయొద్దన్నా కూడా నేను వెళ్ళాలి, నేను తప్పు చేశాను, శిక్ష పడిన తర్వాత బయటకు వచ్చేస్తాను అని ఇలా వెళ్ళిపోతుంది అన్నట్టు. సో ఇలా అతడిని చంపడం కరెక్టేనా అని అంటే అది ఒక సిచ్యువేషన్ను బేస్ చేసుకొని ఆనాటి పరిస్థితి 70-80s లోపల ఇలా ఉండేటువంటి. కానీ ఇప్పుడు ఇప్పటి పరిస్థితులు టోటల్గా డిఫరెంట్ కదా. ఆ రోజు రక్తం వచ్చేలాగా చెప్తేనే భయపడే వాళ్ళు అన్నట్టు, రక్తానికి భయపడే వాళ్ళు. సో అలా ఉంటుంది అని మనకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అప్పటి పరిస్థితుల ప్రకారం ఎవరో ఒక్కరు అలా ఉండేవాళ్ళు. కాళీ అని పేరు కూడా పెట్టారు చూసావా, కలిపురుషుడు అనేసి. సో అలా ఎవరో ఎక్కడో ఒకడు ఉండేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మనది అలా కాదు కదా. ప్రతి ఇంట్లోపల ఒక కాళీ ఉంటున్నారు. అది భర్త రూపమా, మరిది రూపమా, బావ రూపమా, మామ రూపమా, ఇలా ఏదో రకంగా బయట వెళ్తే షాప్ లోపల, అంగడి లోపల ఎవరైనా వ్యక్తులను, పనిచేసే కంపెనీ ఎండీనా, ఒక ఎంప్లాయ్, కో వర్కరా, ఎవరో ఒకరు వల్ల మనం ఇబ్బందులను పడుతూ ఉంటున్నాం. మరి అలా అందరినీ మనం చంపుకుంటూ పోగలుగుతామా అంటే లేదు కదా, చంపలేం. సమయస్ఫూర్తి తోపల మనం నడుచుకుంటూ పోవాలి. వాళ్ళు ఇప్పటి వాళ్ళు మనల్ని ఏం చేస్తున్నారంటే మనల్ని మానసికంగా ఎదగకుండా చేస్తున్నారు అన్నట్టు, మానసికంగా డిస్టర్బ్ చేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మనంతట మనమే పిచ్చి వాళ్ళగా మారేటటువంటి సిచ్యువేషన్లను క్రియేట్ చేస్తున్నారు. అంటే మన చుట్టూ సరౌండింగ్స్ కూడా మన వెనకాల మన గోతులు తవ్వుతూ ఉంటారు, అలా చేస్తూ ఉంటారు. కాబట్టి వాటన్నింటినీ మీరు కనిపెట్టుకొని మనం ప్రతి దానికి రియాక్ట్ అవ్వలేం కదా. వాళ్ళు ఎట్లనన్నా ఉండని, మన జీవితం మనం అనుకొని జాగ్రత్తగా ఉంటూ జీవితాలను సాగించాలి. ఇది తప్పదు, పోరాటం అంతే, ఎవరి కర్మ వాళ్ళే. మీరు ఇప్పుడు ఎక్కడనైనా ఒక స్టెప్ తీసుకున్నారంటే దాన్ని కంటిన్యూ చేస్తూ ఉండాలి. మనం ఆపేసేయమనుకోండి, మళ్ళీ స్టార్టింగ్ నుండి చేయాల్సి వస్తుంది, తప్పదు, ఇది కర్మ అనుభవించాల్సిందే. కాబట్టి జీవితం లోపల కంపల్సరిగా మీరు ఎలాంటి సంఘటనలు ఎదురైనా ఆత్మహత్యలు చేసుకోవద్దు. మీరు వచ్చే జన్మలో కూడా మళ్ళీ స్టార్టింగ్ నుండి చేయాల్సి వస్తుంది, ఇంకా కర్మలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి కష్టం వచ్చినా సుఖం వచ్చినా కూడా మనం రియాక్ట్ అవ్వకుండా మీ బాధ్యత ఏంటి, మీ పిల్లల వాళ్ళయా, ఏంటిది, చదువుల, ఉద్యోగమా ఏంటి అనేది మీకున్న పరిస్థితులను బట్టి మనం ఏర్పరచుకుంటూ పోవాలి. నలుగురిలో హడావుడి చేసుకుంటూ మన జీవితాన్ని గడుపుకుంటూ పోవాలి. ఎందుకంటే అందరూ మనం ఇప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉన్నాం, మన దారిలో మనం సరిగా వెళ్ళిపోతుంటాం, కానీ ఎదురుగా వచ్చేటటువంటి వెహికల్లు కరెక్ట్గా వస్తాయని మనకు తెలియకపోవచ్చు కదా. అందులో ఉన్నటువంటి డ్రైవర్ డ్రింక్ చేయవచ్చు, లేకపోతే వేరే ఏ రకంగా నేను ఉండవచ్చు, ర్యాష్ డ్రైవింగ్ చేయవచ్చు, అది మనల్ని గుద్దవచ్చు. కాబట్టి మనం వెళ్ళేటప్పుడే మన వ్యక్తిత్వం పాటుగా ఉన్న ఎదుటి వారి వ్యక్తిత్వానికి మనం బలి కావాల్సి ఉండే సందర్భాలు ఎన్నో ఉంటాయి. కాబట్టి మనం రియాక్ట్ అవద్దు, అవసరం లేదు. మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండి మన పనులను మనం చక్కదిద్దుకుంటూ ఉండాలి, అంతే, తప్పదు. సో ఈ చిన్న విషయాలను కనిపెట్టుకుంటూ ఉండండి. జీవితం లోపల ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతాయి. ఈవెన్ హౌస్ వైఫ్ అయినా కూడా ఆవిడ ఉన్న సరౌండింగ్స్ లోపల అత్తయ్య, మామయ్య, మరుదులు, బావలు, వీళ్ళ చుట్టాల లోపల కూడా ఈవిడ వ్యక్తిత్వం వేరే వాళ్ళతో కలవకపోతే కూడా చాలా ఇబ్బందులు ఎదురుతాయి. ఎంప్లాయీ ఆఫీస్ లోపల కూడా వర్క్ చేసినా కూడా కొందరికి వాళ్ళ సరౌండింగ్స్ వాళ్ళతో కూడా ఇలా ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి వీటన్నింటి నుండి మనం ఎస్కేప్ అవ్వలేము, అంతే. వాటిని చూసుకుంటూ పోవాలి, మన పనులను మనం చేసుకుంటూ చక్కదిద్దుకుంటూ అందరితోటి మంచి అనిపించుకుంటే చాలు. సో ఫైనల్గా మన డెస్టినీ వచ్చినప్పుడు మనం ఆటోమేటిక్గా అందరి నుండి దూరం అయిపోతాం. ఈ లాజిక్ను పట్టుకొని జీవితంలో ముందుకు పోయి విజయాలను సాధించాలని కోరుకుంటూ మీ Manjula Tumma. Thank you so much. Have a nice day. Take care. Bye.